హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yamuna tharangalu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మా ఇంటి దగ్గర కళ్యాణం ఎలా జరిగిందో మీ అందరికీ చూపిద్దామని అయితే వీడియో తీయడం జరిగింది. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసుకొని అట్లనే కమెంట్ కూడా చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి.
మసాలా వంకాయనా? సాంబార్.
ఇక వంటలు వచ్చేసి అయితే వంకాయ, ఆలుగడ్డ, సాంబారు, పప్పు, ఇక ఆల్మోస్ట్ అన్నీ కామనే కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడనైతే ఇక సీతారాముల కళ్యాణం జరగబోతుంది, ఇంకా స్టార్ట్ కాలేదు. ఇక్కడ వచ్చేసి ఇక ఫస్ట్ ఊరు బొడ్రాయి, ఊర్లో ఉన్న బొడ్రాయికి అయితే మనం ఏ శుభకార్యం చేసుకున్నా ఫస్ట్ అయితే బొడ్రాయికి పూజ చేస్తారు కదా. సో ఇక్కడ అట్లనే మా ఊరు పెద్దలు కూడా, అంటే కౌన్సిలర్ గారు ఇక్కడ బొడ్రాయికి పూజ చేస్తున్నారనమాట. ఇక ప్రతి ఊరికి బొడ్రాయి అనేది కంపల్సరీ కదా. ప్రతి ఊర్లో బొడ్రాయి ఉండడం వల్ల ఆ ఊరికి దుష్టశక్తులు రాకుండా దూరంగా ఉంటాయంట. సో అదన్నమాట. ఇక ఇక బొడ్రాయికి పూజ చేసిన తర్వాత ఇక పోలు బియ్యం పోస్తున్నారు అనమాట సీతారాముల కోసం. ఇంకా సీతారాములు రాలేదు, తీసుకురావడానికి బయలుదేరుతున్నారు. ఇక ఇక డప్పు చప్పుళ్ళతోని. ఇక రాముల వారి కళ్యాణం కోసం అయితే ఇక సీతారాములు అయితే బయలుదేరారు. ఇక డప్పు చప్పుళ్ళతోనైతే చూసిర్రు కదా ఎంత అందంగా ఉన్నారో సీతారాములు, సీతారాముల కళ్యాణ వైభోగం.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ.
ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఓడిబియ్యం పోయడానికైతే ఒక్కొక్క ఇంటి నుంచి తీసుకుని వెళ్తున్నారు అనమాట. ఎవరి ఇష్టం, ఎవరు ఓడి బియ్యం పోయాలనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే కలుపుకొని అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇట్లా ప్రతిదానికైతే డప్పు చప్పుళ్ళు మంచిగా అనిపిస్తుంది అసలు.
అచ్యుతానంద గోవిందాయ నమః.
అస్మాకం. అయ్యా బ్యాండ్ గట్టి మేళం వాయించున్నానా? గట్టి మేళం. ఓం మాంగళ్యం తంతు.
చెప్పు చెప్పు చెప్పు, స్టార్ట్ అయింది.
నువ్వే అన్నా బదులు.
హ్యాపీ శ్రీరామనవమి అందరికీ అని చెప్పు.
నువ్వే చెప్పు, నాకు రాదు కదా.
చెప్పు, స్టార్ట్ అయింది. ఏం కాదు. అక్క ఇవాళ ఏం చేసిర్రు మీరు? చెప్పు. దేవునికి బియ్యం పోసినావా?
బియ్యం పోసిన.
ఇంకా చెప్పు, ఏమేం చేసినావు?
ఇంకా ఏం చెప్పాలి? శ్రీరామనవమి చేసినాం, నువ్వు మాట ఇంకా చెప్పాల.
చెప్పు.
ఏం లేదు, నేను చెప్పను, నువ్వే చెప్పుకోవాలి.
పూజ అయితే అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.